మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు మనల్ని ఆహ్వానించిన మరి చంటిబాబు గారి విషయంలో నేను ప్రభువారిని స్తుతిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు చాలా అద్భుతమైన మాటలు వినగలిగాం ప్రియులరా. మరి సమయం చాలా అయింది. నేను వర్తమానంలోనికి వెళితే ప్రియులరా, దరిదాపు మీరందరూ నన్ను ఏమనుకుంటారు అనేది నాకు అర్థమైందండి. ఎందుకంటే మీ ముఖం యొక్క కవళికలను బట్టి అర్థమైంది. అందరికంటే ముందు వచ్చాను నేను వెస్ట్ గోదావరి నుండి. ప్రియులరా, మరి చాలాసేపు అయింది. ప్రజలందరూ కూడా మరి భోజనాల కొరకు మనం కనిపెడుతున్నాం. టైం మీరితే భోంచేయటం కూడా అంత భావ్యం కాదు. కాబట్టి నేను టైం మర్చిపోయి వాక్యం చెప్పాను అనుకోండి, అది కూడా మంచిది కాదు. కనుక నేను కొన్ని విషయాలు మాత్రమే కుటుంబాన్ని గురించి నేను జ్ఞాపకం చేసి ఈ నా మాటలు ముగిస్తాను. ఎందుకంటే పెద్దలు మరి చెప్పవలసిన విషయాలన్నీ చెప్పేశారు. సమూయేలు గారు నాకు మామయ్య గారు అవుతారండి. అంటే కాగిత జాన్ గారి యొక్క అల్లుడు గారిని, ఇసాకయ్య గారి యొక్క జ్యేష్ఠ కుమారుణ్ణి. కనుక సమూయేలు గారు తరచుగా మా ఇంటికి వస్తూ ఉండేవారు. తర్వాత నేను నగరం ఆ ఏరియా వచ్చినప్పుడు సువార్త పరిచర్యలో మావయ్య గారికి అలాగే ఇసాకయ్య గారికి ఓ విషయం చెప్పాలంటే నమ్మిన బంటండి. వారు ముందుగా వెళ్ళి ప్రార్థన చేసి సభను ప్రారంభించేసేవారు. వారికి మా మేనమామ గారు కలిశారండి. ఆయన గారి పేరు జేమ్స్ గారు, వీరి పేరేమో సమూయేలు గారు. వీరికి చదువు ఉన్నట్టుగా నాకు తెలియదు, మా మేనమామ గారు కూడా చదువు లేదు. వీళ్ళిద్దరూ మా ఏరియాలో ఓ సభకు వెళ్ళారండి. ముందు పంపారు, మీరు వెళ్ళి సభ ప్రారంభించండి, వెనుక మేము వస్తామని చెప్పి వీళ్ళు వెళ్ళారు అక్కడికి. అక్కడ ఒక సంఘ పెద్ద గారు మా మేనమామ గారిని సమూయేలు గారిని ఓ మాట అడిగారు. ఏమండి సమూయేలు గారు, మాకేదో డౌట్గా ఉంది, అబ్రహాము ఇస్సాకుని కనేను, ఇస్సాకు యాకోబుని కనేను అని ఇలాగా మగోళ్ళు కన్నట్లు బైబిల్లో రాయబడింది ఏంటి అని అడిగితే వీళ్ళిద్దరు అన్నారు, ఆ కాలములో అలాగ మగోళ్ళు కనేవారయ్యా అని. అసలు ఎవరికి దొరికేవారు కాదండి, అంత టాలెంట్ కలిగిన వాళ్ళు. తర్వాత మేము వెళ్ళినాక ఈ విషయాలు చెప్తే మేము నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. ప్రియులరా, దేవుని యొక్క సేవలో సమూయేలు గారండి, ఆయన చేసిన పరిచర్య అమోఘమైందండి. పందిర్లు వేసేవారు. ప్రియులరా, పందిర్లోనే అక్కడ ఆయన పడుకునేవారు. పందిర్లు ఊడదీసేవారు కూడా మావి గారికి చాలా చేదోడు వాదోడుగా ఉన్నారండి. నేను వారిని చూసి నేను ఆశ్చర్యపోయేవాడిని. ప్రియులరా, మా మావి గారు గుంటూరు హాస్పిటల్లో పెట్టారు. మా కుటుంబ సభ్యులు సమూయేలు గారిని జాన్ గారి దగ్గర ఒక వారం రోజులు ఉండమని అడిగితే వచ్చి పరిచర్య చేశారు. ఆ రోజు నేను వెళ్ళానండి. సరిగ్గా నేను వెళ్ళేటప్పటికి మా మామయ్య గారు బెడ్ మీద లేరు, ఈయన పడుకున్నారండి. సరే, వీరిని మనం కదపకూడదులే అని నేను బయటే నిలబడి ఉన్నాను. ఈలోపు నర్సులు లోపలికి వెళ్ళి సమూయేలు గారికి చట్ట మీద రెండు ఇంజక్షన్ చేశారు. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, మా మామగారిని వేరే రూమ్లో పెట్టారేమో అని. సరే, ఈలోపు మా మావి గారు బాత్రూంలోంచి వచ్చారండి. వస్తే వెంటనే సమూయేలు గారు లేచి కుర్చీ మీద కూర్చున్నారు. ఓ పది నిమిషాల్లో కళ్ళు తిరిగిపోతున్నాయి సమూయేలు గారికి. అంటే ఇంజక్షన్ చేయటం నేను చూశాను కదండి. సరే, ఏంటండి సమూయేలు గారు అంటే, ఏమోనండి ఇలా కళ్ళు తిరుగుతున్నాయి, మరి నేను నీరసంగా ఉందని చెప్పి నేను నర్సులకి చెప్పాను, అయ్యా నీరసంగా ఉంది అని అంటే మీరు రూములో ఉండండి, ఒక ఇంజక్షన్ చేద్దామన్నారు. నేను ఇలాగే ఉన్నాను. మామూలుగా పడుకున్నప్పుడు నేను అడిగాను కదా, వచ్చి చేసి వెళ్ళినప్పటి నుంచి కళ్ళు తిరుగుతున్నాయి అని అన్నారండి. వెంటనే కాంపౌండ్ నర్సు దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరు ఇంజక్షన్ చేశారు కదా, ఆయన కొంచెం చాలా సీరియస్గా ఉందని చెప్పి వాళ్ళు రాగానే అసలు ఈ బెడ్ మీద పేషెంట్ ఎవరు అని అడిగారు. మా మామయ్య గారు ఉన్నారు అక్కడ. మా మామయ్య గారికి చేయవలసిన ఇంజక్షన్లు అండి, ఆ డోసు ఈయనకి చేశారమ్మా, ఇంకొక అరగంట ఉంటే చచ్చిపోనండి ఆ రోజే. ఆ రోజే అంటే నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, సమూయేలు గారండి శత్రుత్వం లేని వ్యక్తి అండి. ఎవరితో కూడా శత్రుత్వం తెలీదు. తర్వాత చిన్నోళ్ళతోనైనా పెద్దవాళ్ళతోనైనా మనసు విప్పి మాట్లాడేవారండి. నిజంగా అలాంటి మంచి మనుషుల్ని ఈ రోజుల్లో మనం వెతికినా మనకు దొరకరండి. ప్రియులరా, మరి వారు చేసిన సేవ అమోఘమైంది. ఎవరి వైపు చేతులు ఎత్తకుండా విశ్వాసం మీద ఆధారపడి ఉన్న దాంట్లోనే సమర్థించుకుని చక్కని పరిచర్య చేశారు. వారి యాత్రలు ముగించుకుని ప్రభు సన్నిధికి వెళ్ళారండి. ప్రియులరా, ఖచ్చితంగా ఒక మాట నేను నమ్ముతాను, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కండి. ప్రియులరా, కుటుంబ విషయంలో బిడ్డలిరువురు కూడా మీకు తెలుసు, పెద్ద కుమారులు ఆంధ్రి గారు. ప్రియులరా, మరి మేమిద్దరం బావ బామ్మర్దులు అండి. వారింట్లో ఏ కార్యక్రమం జరిగినా నేనుండాలి, నా భార్య ఉండాలి. ఆయనకి బావా అని పిలుస్తారు. నేను అనేవాడిని, బావా మరి నాన్న పరిచర్య అయితే మీరు సినిమా సినిమా మరి అందరికి చూపిస్తున్నారు ఏంటి బావా అని అంటే, అదేం లేదులే బావా, ఒకరోజు వస్తుంది అదే అంటున్నారు. నాన్న కూడా నా విషయంలో ప్రార్థన చేస్తున్నారు, మీరు కూడా ప్రార్థన చేయండి అనేవారు. ఎందుకు ఆ స్థితి వాళ్ళకి వచ్చిందంటే వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి. ప్రియులరా, ఏది ఏమైనా దేవుడు వారిద్దరు కుమారులు ఇచ్చారు. మరి వారంటే నాకు చిన్నప్పటి నుంచి అభిమానం. మావా మావా అని చెప్పి బిడ్డలిరువురు కూడా ఆప్యాయతగా పిలిచేవారు. ఈరోజు చంటిబాబు ఈ స్థితిలో ఉన్నాడంటే మనం అందరం కూడా దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. దావీదు మహారాజు గొర్రెలు కాపరే. ప్రియులరా, ఆయన సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఒకనొక టైములో గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసేవారు, ప్రభువా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబము ఏ పాటిది. ఈరోజు చంటిబాబు ఈ స్థితిలో ఉన్నాడంటే నేను నిజంగా గర్వపడుతున్నానండి. వివాహమైన తర్వాత ప్రియులరా, మరి ఎగ్జామ్స్కి ఎలాగ ప్రిపేర్ అయ్యారో, కుటుంబాన్ని బిడ్డలను ఏ విధంగా సమర్థించుకున్నారో, ప్రియులరా డిఎస్సిలో సెలెక్ట్ అవటం అంటే మాటలు కాదు. నేను సభాముఖంగా ఒక మాట చెప్తానండి. మన పితరులు చేసిన ప్రార్థన, మన పితరులు మన కోసం కార్చిన కన్నీరు అది ఎప్పటికీ వ్యర్థం కాదండి. కాబట్టి ఆయన సేవను ఎంచుకున్నారు. ఆ కుటుంబంలో ఎవరికి లేని భాగ్యం దేవుడు చంటిబాబు సేవను ఎంచుకున్నారండి. తాతయ్య గారి పరిచర్య జరిగిస్తున్నారు ప్రియులరా. అలాగే జరిగిస్తూనే ప్రియులరా ప్రభుత్వం యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఉన్నారు. మనం కార్చిన కన్నీరు, మనం చేసిన ప్రార్థన మర్చిపోవటానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాడు. కనుక ఈరోజు వారి కుటుంబంలో చేసిన అద్భుతాన్ని బట్టి వారు అన్నగారు ఒక మాట చెప్పారు ఇందాక, తమ్ముడు ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే ఉద్యోగమైన విడిచిపెట్టే తప్ప నువ్వు సేవ విడిచిపెట్టొద్దన్నారండి. ఎంత అద్భుతమైన మాట. దేని బిడ్డలరా, అలాంటి దృక్పథం కలిగినటువంటి బిడ్డలను కలిగి ఉండటం ఆంధ్రి గారు నిజంగా బిడ్డల్ని ఎలా పెంచారో ఆయన ఈరోజు వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి నేను ప్రభువారిని స్తుతిస్తున్నాను. మరి ప్రభు చిత్తమైతే మరోసారి చంటిబాబు మీటింగ్స్ పెట్టినప్పుడు ప్రియులరా, టైం ఉంటే, నాకు అవకాశం ఉంటే వర్తమానం ఇస్తాను. మరి ఇది వర్తమానం ఇచ్చే టైం కాదండి. సేవకుల యొక్క సదస్సుల్లో మాకంటే అనుభవం కలిగిన వారు చెప్పే మాటలను బట్టి మేము కూడా కొన్ని అనుభవాలు కలిగి ఉంటాం. ఏడి శిఖామణి గారు ఒక మాట చెప్పారు, సేవకులారా ఇది గుర్తుపెట్టుకోండి, మైక్ దొరికింది కదా అని చెప్పి మును మును గట్టికి వెళ్ళకండి. అరగంట ప్రసంగం హద్దు నలభై ఐదు అరగంట ప్రసంగం ముద్దు నలభై ఐదు నిమిషాలు హద్దు, గంట వద్దన్నారండి. మంచి ఫౌండేషన్ వేసుకున్నాను నేను. వెను వెంటనే ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు వచ్చారండి. ఆయన బాణీలో ఆయన ఒక మాట చెప్పారు సేవకులకి, యేసయ్య కొండ మీద చేసిన ప్రసంగాల్లో హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అనే మాట దగ్గర సేవకులారా ఈ మాట పెట్టుకోండి, తక్కువ సమయం మాట్లాడేవారు ధన్యులు, వారు మరలా మరలా పిలువబడదురు అన్నారండి. కనుక సేవలో నలభై సంవత్సరాల అనుభవం నాకు కాబట్టి చాలామంది పెద్దలు చెప్పవలసిన విషయాలు అని చెప్పారు. నాకు వర్తమానానికి అవకాశం ఇచ్చారు, నాకు టైం కూడా చెప్పలా. కాబట్టి నేనే సమయాన్ని గమనించి కుటుంబాన్ని అభినందిస్తూ చంటిబాబు కొరకై మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా బామర్ది గారు అయిన ఆంధ్రి గారిని మరి బావా బావా అని నిజంగా కలవట్లాడతారండి కుటుంబం.
అసలు సమూయేలు గారు అయితే మే మేమంటే ప్రాణం ఇచ్చేసేవారు ఇసాకయ్య గారి కుటుంబం అంటే. మేరీ రాణి గారు ఆమె కుమార్తె. కాబట్టి ఇంతటి చక్కటి కుటుంబంతో మాకు కూడా చక్కని బాంధవ్యాన్ని ఏర్పాటు చేయటం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. పేర్లపాడు గ్రామం అనగా నాకు కూడా చాలా ఇష్టం. బంధువులను బట్టి, వేదికను అలంకరించిన ఘనులైన దేవుని సేవకులను బట్టి, అధ్యక్షుల వారిని బట్టి, ప్రియులరా, దేవుని సేవకులు మీరు కింద కూర్చున్నారు. మరి కింద కూర్చున్నంత మాత్రాన మీరు తక్కువగా ఏమి ఎంచుకోకండి, మాకంటే మీరు ఘనులు. కాబట్టి వాక్యం బాగా ఎరిగిన వారండి. మరి చంటిబాబు ఇంతమంది సేవకుల్ని పిలిచి, బంధువుల్ని పిలిచి, గ్రామస్తుల్ని పిలిచి, ప్రియులరా, తారతమ్యం లేకుండా మంచి స్వభావం, అయస్కాంతం. చంటిబాబు అంటే అయస్కాంతం అంతే. నేను ఇక్కడి నుంచి చూస్తున్నాను, ఏమాత్రం ఆయనలో ఎనర్జీ తగ్గలేదండి. వచ్చేవారిని ఆప్యాయతగా పలకరించుకుంటూ, సభ వైపు చూస్తూ, ఓ ప్రక్కన వంటల వైపు కూడా చూస్తూ ఆయన టెన్షన్ అంతా నాకు అర్థమైందండి. కాబట్టి దేని బిడ్డలారా, దేవుడు ఆంధ్రి గారి యొక్క కుటుంబంలో తన కుమారుడి పట్ల చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి ఇసాకయ్య గారి కుటుంబాల తరపున మరోసారి ఆ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వాక్యంలో ఒక మాట ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారు అందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగటి నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి, నీ భోజనం బలచుట్టు నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఈ విధంగా ఆశీర్వదించును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. అలాంటి దీవెనలతో ఆశీర్వాదాలతో కుటుంబాలు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Thank you pastor గారు, శ్రేష్టమైన మాటలు తెలియజేశారు. క్షమించాలి సమయాన్ని. ముగింపులోకి మనం వచ్చాం. కుటుంబస్తులు పాస్టర్ కాగిత చంటిబాబు గారు, అలాగే తన భార్య దైవజనురాలు సుమిత్ర, వారి కుటుంబం స్టేజ్ పైకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తాను. సాక్ష్యాన్ని వినబోతా ఉన్నాం క్లుప్తంగా. తదుపరి ప్రార్థన ఆశీర్వాదాలతో మనం ముగించుకోబోతున్నాం. తర్వాత సన్మాన కార్యక్రమాలు, అభినందనలు తెలియజేసేవారు కూడా మీరు సిద్ధంగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ,
ఎడబాయని నీ కృపా నన్ను విడువదు విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృపా.
అందరం చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం.
శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ ఎడబాయని నీ కృపా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా అవకాశం ఇచ్చినటువంటి దేవదేవునికి, స్టేజ్ని అలంకరించిన దైవ సేవకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్లుప్తంగా కొన్ని మాటలు తెలియజేస్తానండి. ఇది కొన్ని సంవత్సరాల కల. దేవాతి దేవుడు కొద్ది అంటే సమీపంలోనే, అంటే అతి త్వరగా మా జీవితాల్లో నెరవేర్చారు. కేవలం దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. నేను లేఖన భాగంలో నుంచి ఒక మాట సెలవిస్తానండి. అంటే ఇది కొంచెం ఎమోషనల్ అయ్యేటువంటి.
సంపాదించుకుందామని లేక ధనాన్ని కూడగట్టుకుందామని కాదు, దీనిని పరిచర్య కొరకై అప్పగించాలని ఆలోచన కలిగి ఉన్నానని నీ కుమారుడు చక్కని సాక్ష్యం చెప్పారు. అనేకులకు ఆదర్శప్రాయినిగా నీ కుమారుని మీరు సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డలు తలగా ఉన్నారు ప్రభువా, నీ బిడ్డలు పైవానుగా ఉన్నారు. నాయనా, కుటుంబాల్ని మీరు ఆ విధంగా మీరు ఆశీర్వదించి కొండ మీద ఉన్న పట్టణం వలె మీ బిడ్డలను మీరు దీవిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమాల్లో టైం మీరినా టైం మీరినట్టు అనిపించకుండా ప్రజలందరూ కూడా మమేకమయ్యారు ప్రభువా. వారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఎంతోమంది నీలో ఆనందించగలిగాం. మళ్ళా తిరిగి ఎవరు గృహానికి వారు వెళుతున్నారు. జరుగుతున్న వింది కార్యక్రమాల్లో అందరికీ సమృద్ధిగా ఉండేటట్లుగా మీరు సహాయం చేయండి. ఆర్కెస్ట్రా బిడ్డలు చక్కగా పరిచర్లో సహకరించారు. వారిని బట్టి, సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసిన వారిని బట్టి, ఇక్కడ పరిచర్య చేస్తున్న వారందరిని బట్టి మరోసారి నీకు స్తోత్రం. ఇక్కడ ఏది జరిగినా మాకు కాదు యెహోవా, మాకు కాదు యెహోవా, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికే చెల్లునుగాక. చంటిబాబు విషయంలో మీరు చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి మరొక్కసారి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అన్ని విధాల మీ సన్నిధి బిడ్డకు తోడుగా ఉంచండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి ఆపాదిస్తూ నా ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములు అడిగి స్తుతించి ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని దయయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహకారం చేరిన మనకును, ఆయన కృప కొరకు కనిపెడుచున్న వారికిని, సమస్త పరిశుద్ధులకును, మరు ముఖ్యంగా ఆంధ్ర గారి యొక్క కుటుంబానికి, అలాగే చంటిబాబు యొక్క కుటుంబానికి ప్రభు యొక్క సన్నిధి సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.